అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారా కేరళలో భారీ వర్షాలు వణకిస్తున్నాయి జనజీవనం స్తంభించిపోయింది వర్షాల కారణంగా పలు జిల్లాల్లో వర్షం దంచికొడుతుంది మరోవైపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది ఋతుపవనాలు ఎంట్రీ ఇవ్వకముందే కేరళలో కుంభవృష్టి కురుస్తుంది ఎర్నాకులం అలానే కొట్టాయంలో రెడ్ అలర్ట్ ప్రకటించారు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి ఎర్నాకులంలో చాలా చోట్ల ఇళ్లు నీట మునిగాయి ఆకస్మిక వరదల కారణంగా జనజీవనం స్తంభించింది రోడ్లపై వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు బయటకు రావద్దని హెచ్చరించారు పాఠశాలలకు సెలవు ప్రకటించారు భారీ వర్షాల కారణంగా దక్షిణ కేరళలో పంట నష్టం వాటిల్లింది కొత్తాయంలో కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం అక్కడ నమోదైంది కొచ్చిలో పదహారు సెంటీమీటర్లు వర్షం కురవడంతో ఇళ్లల్లోకి వరద నీరు చేరింది కొన్ని ప్రాంతాల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందులు వర్ణార్థితం రెస్క్యూ బృందాలు అలర్ట్ అయ్యాయి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు ఇక వర్షాలు భారీగా కురుస్తుండటంతో సీఎం విజయన్ అధికారులతో సమీక్ష నిర్వహించారు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేశారు ఎర్నాకుళంలో నదులు ఉప్పొంగాయి దీంతో ప్రజలు భయాందోళనలు చెందుతున్నారు కొన్ని చోట్ల వంతెనల పైనుండి వరద నీరు ప్రవహిస్తుంది వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది అలప్పుజ పతనం తిట్ట ఇడుక్కిలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వెంగూరులో ఈత కొట్టేందుకు వెళ్లిన విద్యార్థి ఒకరు గల్లంతయ్యారు ఇక తిరువనంతపురం కొల్లాం త్రిశూల్ పాలక్కడ్ మలప్పురం కోయల్కోడ్ లక్షద్వీప్ ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు తిరువనంతపురం కొల్లాం త్రిశూల్ పాలక్కడ్ మలప్పురం కోయల్కోడ్ లక్షద్వీప్ ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ జారీ అయ్యాయి ఇక ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశాలున్నాయని అధికారులు అప్రమత్తం చేశారు వాగమోన్ ఎరటుపేట రోడ్డులో కొండ చర్యలు విరిగిపడ్డాయి వాటిని క్లియర్ చేసే పనిలో యంత్రాంగం నిమగ్నమైంది తీర ప్రాంతంలో గంటకు ముప్పై ఐదు నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది పలుచోట్ల చెట్లు చెట్లు కొరిగాయి వర్షం దాటికి కాలువలో పడిపోయిన కారును పోలీసులు బయటకు తీశారు దక్షిణ ప్రాంతాల్లోని తమిళనాడు కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షం ఎఫెక్ట్ ఉంటుందని అధికారులు అంచనా వేశారు